పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తన సొంత పార్టీలో ఒంటరిగా బాలయ్య, బాలయ్య టీడీపీలో ఒంటరిగానే టాక్. ఇది కేవలం బాలయ్య స్వయంకృతం. లెజెండ్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్న వైన్. ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని పోను అని గతంలో ఎన్టీఆర్ ఒక సాంగ్ చేశారు. అలాంటి సాంగ్ ఇప్పుడు టీడీపీ రాజకీయాల్లో అచ్చంగా సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు సరిపోతుంది. ఎందుకంటే ఆయన నోటి దురుసు వల్ల ఇప్పటికీ పార్టీలో కోలుకోలేని డ్యామేజ్ జరిగిపోయిందట. ప్రతిపక్ష నేతల్ని కూడా రెచ్చగొట్టే విధంగా టీడీపీ డైలమాలో పడిపోయేలాగా ఆయన మాటలు మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయాయి. వైసీపీకి అస్త్రంగా, పక్కనే స్నేహంగా ఉండే జనసేనకు విభేదంగా ఉండేలా ఆయన మాటలు దారితీశాయి. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా అటు తెలంగాణలో కూడా బాలకృష్ణ మాటలు చాలా ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నాయట. రాజకీయాల్లో చాలామంది అధినేతలు అలాగే కీలకమైన నేతలందరూ కూడా కేవలం వాళ్ళ మాటల వల్లే కీలకమైన పదవులను, స్థానాలను కోల్పోయారు. అందులో ఎలాంటి సందేహం లేదు. గతంలో ఎల్కే అద్వానీ నుంచి ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ చంద్రబాబు నాయుడు వరకు చాలా సందర్భాల్లో వాళ్ళ రాజకీయాల్లో అధికారం కోల్పోయిన కారణం వారి మాటలు, వారి చేతలే. ఒక మాట పెలుసు, చిన్న నోటి దురుసు వల్ల చాలామంది మహానుభావులు కేవలం వారి నోటి దురుసు వల్లే కాలగర్భంలో కలిసిపోయారు. ఉదాహరణకు చెప్పడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఇప్పుడు బాలకృష్ణ విషయంలో అదే జరుగుతుందా అంటే అదే సీన్ రిపీట్ అవుతుందట. ఆయన నోటి దురుసు వల్ల ఆయన ఏ సిచ్యువేషన్లో ఉండి ఆ మాటను ఏ మాటను అనాలో తెలియక అన్నారో తెలియదు, కానీ ఆ మాటల వల్ల తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలై రేగుతున్నాయి. నందమూరి బాలకృష్ణ కేవలం సినిమా హీరో మాత్రమే కాదు, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ తనయుడు, హిందూపురం శాసనసభ్యుడు. మూడుసార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచిన నందమూరి బాలకృష్ణకు టీడీపీ నేతలు అండగా నిలవడం లేదా అంటే లేదని అంటున్నారు. అందులోనూ టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుకు నందమూరి బాలకృష్ణ వియ్యంకుడు, అలాగే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు పిల్లనిచ్చిన మామ. ఇన్ని ట్యాగ్లున్న బాలయ్యకు అండగా నిలబడేందుకు టీడీపీలో ఏ ఒక్కరు ముందుకు రాకపోవడంపై నందమూరి బాలకృష్ణ అభిమానుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. టీడీపీలోనూ అదే చర్చ నడుస్తుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో నందమూరి బాలకృష్ణ అప్పట్లో రాజకీయాల్లో కలకలం రేపాయి. జగన్ను సైకోగాడంటూ చిరంజీవి పైన వ్యాఖ్యానించడంతో కూటమి పార్టీలోనూ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని భావించి చంద్రబాబు అలర్ట్ అయ్యారు. హైదరాబాద్లో ఆరోగ్యం బాగాలేక నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న పవన్ వద్దకు వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేత అసెంబ్లీలో తాను చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించి కొంత నష్ట నివారణ చర్యలు చేపట్టారు. అప్పుడు కూడా నందమూరి బాలకృష్ణగా అండగా నిలుస్తూ ఎవరూ మాట్లాడలేదు. ఒక సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాత్రమే బాలకృష్ణకు అండగా నిలిచారు. తాజాగా నందమూరి బాలకృష్ణపై వైసీపీ అధినేత జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి బాలకృష్ణ తాగి వచ్చాడంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు బాలయ్య ఫ్యాన్స్కు ఆగ్రహానికి గురి చేశాయి. కల్తీ మద్యంపైన ఇతర విషయాలపై జగన్ మాట్లాడిన వాటికి మాత్రం మంత్రులు, టీడీపీ నేతలు రియాక్ట్ అయ్యారు. కానీ బాలకృష్ణ వ్యవహారంలో మాత్రం ఎవరూ వేలుపెట్టి సాహసం చేయలేదు. నందమూరి బాలకృష్ణపై అంతటి తీవ్ర స్థాయిలో కామెంట్స్ చేస్తే ఎందుకు టీడీపీ నేతలు అండగా నిలబడలేదనేది బాలకృష్ణ ఫ్యాన్స్ మాత్రం వరి అవుతున్నారు. నందమూరి బాలకృష్ణ పార్టీ కోసం ఇంత కష్టపడుతున్నప్పటికీ ఆయనను విమర్శించినా ఏ ఒక్కరూ రియాక్ట్ కాకపోవడం వెనక బలమైన కారణం ఉండి ఉంటుందంటున్నారు. చంద్రబాబు, లోకేష్ విదేశీ పర్యటన నుంచి వచ్చిన తర్వాత మాత్రమే దీనిపై క్లారిటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.